అందరికీ ప్రైజ్ the lord అండి. ఈరోజు నేను సోరచెట్టు గురించిన యోనా వాక్యము మీతోటి పంచుకోబోతున్నా. మరి యోనాకు యెహోవా దేవుడు ప్రత్యక్షమయ్యి నినివే పట్టణాన్ని నాశనం చేస్తా, వారి దోషము నాకు ఘోరంగాను ఎక్కువ పాపంగాను ఉన్నది కాబట్టి నీవు వెళ్ళి నేను నాశనం చేస్తానని చెప్పి చెప్పుమని మరి యెహోవా దేవుడు యోనాకు సెలవిచ్చి ఉన్నాడండి. మరి యోనా అక్కడికి వెళ్ళకుండా ఏ విధంగా బయలుదేరిండంటే, మరి నినివే పట్టణానికి పోకుండా యొప్పేకు పోయి తర్షీషుకు పారిపోవడానికి ఓడకు దగ్గరికి వెళ్ళి ఎక్కి ఉన్నాడు. మరి యొప్పేకు ఓడ ఎక్కి తర్షీషుకు వెళ్ళడానికి వెళ్ళుచుండగా మరి సముద్రము పొంగడము, పెద్ద పెద్ద అలలు రావడము, మరి తుఫాను రావడము మొదలైందండి. మరి యోనా యెహోవా దేవుని మాట తిరస్కరించి మరి యెహోవా సన్నిధి నుండి పారిపోచున్నాడు. మరి పెద్దవాళ్ళు ఏమైనా మన మనకు పని అప్పగించినా లేదా మనకు ఒక మంచి మాట చెప్పినా, మన స్నేహితుల దగ్గర నుండి ఏదైనా, మరి మన బంధువుల దగ్గర నుండి ఏదైనా మనకు మాట వచ్చినప్పుడు ఇష్టం లేనప్పుడు వారి దగ్గర నుండి మనము నిలవకుండా పారిపోతాము. అదే ఆజ్ఞాతిక్రమమే పాపము. ఇక్కడ యోనాను నినివే పట్టణానికి వెళ్ళమని అంటే మరి యోనా ఏం చేసిండంటే మరి తర్షీషుకు పారిపోతుండు, యొప్పేకు పోయి ఓడ ఎక్కిండు. మరి ఇక్కడ యోనాకు ఏమి అనిపించిందో కానీ దేవుని సన్నిధానంలో నుండి పారిపోతున్నాడు. మరి యోనా యొప్పేకు తర్షీషుకు పోయే ఓడ ఎక్కి వెళ్ళుచున్నాడు కదా. మరి ఆ సముద్రంలో ఏం జరిగినది అనగా, మీకు చెప్పి ఉన్నాను కదా, పెద్ద గాలి తుఫాను మొదలైందని. మరి అక్కడ ఏమవుతుంది అంటే అప్పుడు ఓడ నాయకులు అనగా ఓడ నావికుడు, ఓడ ప్రయాణికులు మరి భయపడుచున్నారు. ఎందుకనగా వారందరూ చనిపోయే పరిస్థితి. వారు వారి వారి దేవతలకు ప్రార్థించడము మొదలుపెట్టారు. తర్వాత మరి ఓడలో ఉన్న సరుకులన్నీ కూడా సముద్రంలో పడవేసినారు. ఎందుకంటే ఓడ అలకగా అయిపోతే మరి ఏ ప్రాణహాని జరగదని వాళ్ళు ఆ సరుకులన్నీ పడవేసి ఉన్నారు, అలకగా చేసిండ్రు. కానీ అప్పటికి యోన ఏం చేస్తుండంటే ఓడ దిగువ దిగువ భాగం నాకు పోయి గాఢ నిద్రలో ఉన్నాడండి. అప్పుడు ఓడ నాయకుడు యోన దగ్గరికి పోయి, ఓయి నిద్రపోతా, నీకు ఏం వచ్చినది అని అంటున్నాడు. అంటే అనగా మనం కొంతమందిని ఏమంటామండి, ఓయి నీకు పోయే కాలం వచ్చిందా అని అంటాం కదా. మరి ఆ విధంగా ఓయి నిద్రపోతా నీకేం వచ్చినది అని అంటున్నాడు ఓడ నాయకుడు. మరి యోనాను నీకేం వచ్చిందని ప్రశ్నించినప్పుడు, నీ దేవుణ్ణి ప్రార్థించు, మనం చావకుండా ఆ దేవుడు మన మనల్ని కనికరించినేమో అని ఈ యొక్క ఓడ నాయకుడు యోనాకు చెప్తున్నాడు. మరి తర్వాత ఓడలో ఉన్నవారు మనకు ఎవరి వలన ఈ కీడు సంభవిస్తుంది, చీట్లు వేద్దాము అని చీటీలు వేయడం స్టార్ట్ చేసిండ్రండి. మరి ఇంకా పొంగు ఎక్కువ అవుతూనే ఉన్నది, సముద్రం అలలు వస్తున్నాయి, పెద్ద పెద్ద అలలు, పడ ఓడ మునిగిపోయే పరిస్థితిలో ఉన్నది. మరి అప్పుడు వారందరూ ఆ చీటీ వేసినప్పుడు ఎవరి మీదకి వచ్చిందంటే యోనా మీదికి వచ్చింది. ఆ చీటీ యోనా మీదికి వచ్చిందండి. మరి అప్పుడు వారందరూ యోనాతో, నీవెవరిని బట్టి ఇంత కీడు మాకు సంభవించింది అని అడుగుచున్నారు. తర్వాత నీ వ్యాపారం ఏమిటి, తర్వాత నువ్వు ఎక్కడి నుండి వచ్చినావు, నీ జనమేమిటో మాకు తెలియజేయమని ఆ యొక్క ఓడలో ఉన్న వారందరూ మరి యోనాను అడుగుతున్నారు. అయితే యోనా ఏమంటున్నాడంటే, సముద్రముని సముద్రముకు భూమికిని సృష్టికర్త అయిన ఆకాశమందుండు దేవుని నేను భయభక్తుడను, యెహోవా సన్నిధి నుండి నేను పారిపోవచ్చున్నానని చెప్తున్నాడు. వారందరూ ఇంకా ఎక్కువ భయపడ్డారండి, ఎందుకంటే యెహోవా సన్నిధి నుండి అని చెప్తున్నాడు కాబట్టి. అయితే మరి వాళ్ళందరూ ఏమన్నారంటే, నువ్వు చేసిన పని ఏమిటి అని ఒక ప్రశ్నగా అడిగినరు. అంటే అది తప్పే కదా, వారికి కూడా అర్థమైంది, నువ్వు చేసిన పని ఏమిటి అని యోనాను ప్రశ్నించిండ్రు. మరి తిరిగి ఓడలోని వారు, సముద్రం పొంగుచున్నది కదా, తుఫాను ఎక్కువ అవుతున్నది, మరి సముద్రం మీదికి మరి తుఫాను వాళ్ళ మీదికి రాకుండా ఏం చేయాలి అని ఆగిపోవాలి తుఫాను అని యోనాను అడిగిండ్రు. అడిగితే అప్పుడు యోనా, నన్ను తీసి సముద్రంలో పారవేయండి అని, సముద్రము మీదికి మీ మీదికి రాదు అని అంటున్నాడు యోనా. మరి ఓడలోని వారందరూ ఆ యోనాను నీళ్ళలో పడవేయడం లేదండి, ఓడను దరి చేరుటకు తెడ్లను వారు బలముతో ప్రయాసపడుచున్నారు. కానీ తుఫాను ఎక్కువ అవుతున్నదండి. ఆ తర్వాత వారి పని అంతా వ్యర్థమైపోయింది. మరి అప్పుడు ఏమనుకున్నారంటే, కాబట్టి వారందరూ యెహోవా నీ చిత్త ప్రకారమే నీవే చేసితివి, ఎందుకంటే ఆయన ద్వారా ఈ తుఫాను వచ్చింది కదా, ఈ మనిషిని బట్టి మమ్మును చంపకు చంపకుందు గాక అని కూడా అంటారు. మరి నిర్దోషిని చంపుతున్న నేరము మా మీదికి మోక మోపకుందుగాక అని ఆ యొక్క ప్రజలు ఆ దేవునికి మనవి చేసుకుంటారు, యెహోవా దేవునికి. మరి తర్వాత మరి యోనాను ఎత్తి సముద్రంలో పడవేసినారండి. మరి ఇదంతా వారందరు చూసిర్రు, ఆ సముద్రం పొంగు ఆగిపోయింది. అదంతా చూచి మరి యెహోవా దేవునికి వారందరూ మిగుల భయపడ్డారు. మరి తర్వాత ఈ పొంగు, సముద్రం, తుఫాను, అలలు, పెద్ద పెద్ద అలలు మరి అన్నీ నిలిచిపోగానే మరి వారందరూ ఒడ్డుకు వచ్చి మరి యెహోవా దేవునికి మ్రొక్కి బలులు అర్పించిండ్రండి. మరి తర్వాత మరి యోనా యోనా యోనాను మరి సముద్రంలో పాడవేసి ఉన్నారు కదా. మరి అప్పుడు యెహోవా దేవుడు ఏం చేసిండంటే ఒక మత్స్యంకు, పెద్ద మత్స్యము, గొప్ప మత్స్యంకు ఆజ్ఞ ఇచ్చిండు, నీవు యోనాను మృంగివేయాలి అని. మరి ఆ చేప యోనాను దేవుని ఆజ్ఞ ప్రకారము మృంగివేసింది. మరి యోనా మత్స్యం కడుపులో మూడు రోజులు ఉన్నాడండి. ఉండి అప్పుడు ఏం చేసిండంటే పశ్చాత్తాపడి ప్రార్థించడము మొదలుపెట్టిండు. మరి ఆ యోనా ఆ చేప కడుపులో, ఆ మత్స్యం కడుపులో పంతొమ్మిది మాటలలో ప్రార్థించారండి. మరి అది బైబిల్ గ్రంథంలో ఉంది, మీరు కూడా చదవండి. అవి మీకు ఎన్ని వస్తాయో ఆ విధంగా లెక్కించుకోవచ్చు. నాకైతే పంతొమ్మిది వచ్చినాయండి. పంతొమ్మిది మాటలలో మరి యెహోవా దేవుణ్ణి ప్రార్థన చేసి ఉన్నాడు. మరి యోనా గురించి ఆ గొప్ప మత్స్యము యెహోవా దేవుడు నేల మీద మూడు రోజుల తర్వాత కక్కివేయమని ఆజ్ఞ ఇచ్చిండు. మరి ఆ యోనా యొక్క ప్రార్థన యెహోవా దేవుడు విన్నాడు. విని ఆ చేపను నేల మీద కక్కివేయని ఆజ్ఞ ఇచ్చినప్పుడు యోనాను మూడు రోజుల తర్వాత కక్కివేసినది. మరి రెండో మారు యెహోవా వాక్కు యోనాకు ప్రత్యక్షమై, నీవు లేచి, నేను నీకు ముందుగా చెప్పిన కదా, నినివే పట్టణానికి వెళ్ళి వారు నాశనం అయిపోతారని చెప్పాలి, వారి పాపం ఎక్కువైందని, వారి దోషం ఎక్కువైందని చెప్పు అని చెప్పిన మాట ప్రకారంగా నువ్వు వెళ్ళి అదే విధంగా వెళ్ళిపోయి అక్కడ తెలియజేయమని యెహోవా దేవుడు మరి యోనాకు మళ్ళీ రెండోసారి సెలవిచ్చి ఉన్నాడు. మరి యోనా దేవుని ఆజ్ఞ ప్రకారము వెళ్ళి మూడు రోజుల దిన ప్రయాణం అంతా తిరగాలండి. అసలు ఆ పట్టణం అంతా ఉన్నది అట్లా. అయితే యోనా ఆ పట్టణంలో ఒక దిన ప్రయాణం అంతా దూరము సంచరించిండు. అంటే ఆ యోనాకు దేవుని ద్వారా ఒక గట్టి దెబ్బ తగిలింది. ఆ ఒక్క దినంలోనే మరి అందరికీ మీరు మీ పాపం ఎక్కువైపోయింది, యెహోవా దృష్టికి దోషముగా ఉన్నది, మరి దేవుని ఉగ్రత మీ మీదికి వస్తుంది, మీరు మారండి, మరి మిమ్మల్ని నాశనం చేస్తాడట దేవుడు మీ దేశాన్ని మీ అని చెప్పి ఉన్నప్పుడు వారందరూ విన్నారు. మరి విన్న తర్వాత ఏమైందంటే మరి తర్వాత మరి నినివే పట్టణపు వారు ఏం చేశారంటే దేవునికి భయపడ్డారండి. భయపడి దేవుని యందు విశ్వాసం ఉంచారు, ఉపవాస దినములు చాటించారు. మరి ఘనులేమి అల్పులనేమి అందరూ ఉపవాసము ఉన్నారు. మరి ఈ సంగతి నినివే రాజుకు కూడా తెలిసింది. తెలిసినప్పుడు మరి ఆ రాజు రాజసింహాసనం నుండి, రాజుల భవనం నుండి తన రాజ వస్త్రములను కూడా తీసివేసి మరి గోనె పట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండి ఉపవాసము మొదలుపెట్టినారు. వారి మంత్రులకు కూడా ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. మరి తర్వాత పశువులు, ఆవులు, గొర్రెలు ప్రతి ఒక్కటి కూడా మేత మేయొద్దు, ఏది తినొద్దు, నీళ్లు తాగొద్దు అని చెప్పి మరి ఉపవాస ప్రార్థన గోనెపట్ట కట్టుకొని ప్రజలందరూ మరి అదంతా చేసి ఉన్నారు. తర్వాత నినివే దూతలు కూడా ఇదంతా జరగాలి, మరి ఉపవాస ప్రార్థన చేయాలి, గోనెపట్ట కట్టుకొని ఉండాలి, ఏమి తినొద్దు అని వారు కూడా ఆ యొక్క నినివే మహాపురంలో చాటింపు చేసారు. మరి ఆ విధంగా వారు నినివే పట్టణస్తులు ఉపవాస ప్రార్థన మొదలుపెట్టారు. ఇంకా రాజు ఏమన్నాడు అంటే, ఎవరైతే మరి బలాత్కారంగా చేసి సంపాదిస్తున్నారో, ఎవరైతే అన్యాయంగా చేస్తున్నారో అవన్నీ మానివేయాలి అని కూడా రాజు చెప్పి ఉన్నాడు. మరి తర్వాత ఏమైందంటే, అట్లా చేసినప్పుడు యెహోవా దేవుడు పశ్చాత్త పశ్చాత్తాపపడి తన కోపాగ్ని చల్లార్చుకున్నాడు. చల్లార్చుకొని వారికి నాశనకరం నాశనం చేస్తా అన్నది తన మనసులో నుండి తీసివేసుకొని వాళ్ళను క్షమించిండు. యోనా ఇదంతా చూసి చూస్తున్నాడు, వాళ్ళను క్షమించడము మరి ఇదంతా యోనా చూస్తున్నాడు. అయితే ఇదంతా చూసి యోనా ఏమంటుండంటే చింతాక్రాంతుడై మనసులో కోపగించుకున్నాడు. చింతాక్రాంతుడై అంటే వాళ్ళని నాశనం చేస్తా అంటే చేయలేదు కదా, నన్ను పంపించిండు చెప్పిండు అని చింతాక్రాంతుడై బహు కోపగించుకున్నాడు. మరి ఇక దేవుడు ఏమంటున్నాడంటే యోనాతోటి, యెహోవా నేను నా దేశమందు ఉండగానే ఇలా నేను జరుగు జరుగునని నేను అనుకున్నా అని మరి యోనా కూడా యెహోవా దేవునితో అంటుండు. ఎందుకంటే ఇది ఎట్లాగో జరగది అని నేను దేశమందు ఉన్నప్పుడే నేను అనుకున్నా అని అంటున్నాడు. మరి ఇంకా ఏమంటున్నాడంటే యోనా, దేవా మీరు కటాక్షం కలిగి ఉన్నారు, జాలి కలిగి ఉన్నారు, బహుశాంతం కలిగి ఉన్నారు, మత్స్యం కడుపులో ఉండి పశ్చాత్తాపపడి కీడు చేయక మానదు అని తెలుసుకొని దానికి ముందే తర్షీషుకు పారిపోతిని. మరి ఆ విధంగా మరి అత్యంత కృప కలిగి ఉండి పశ్చాత్తాపపడి కీడు చేయక మానదు అని తెలుసుకొని దానికి ముందే నేను తర్షీషుకు పారిపోయినాను. నేను బ్రతుకుట కంటే చచ్చుట మేలు, యెహోవా సన్నిధి బ్రతకనియ్యక చంపుమని యెహోవా దేవుణ్ణి మరి యోనా వేడుకుంటున్నాడు. అయితే యోనా మనసులో ఉన్న సంగతి అంతా ఇప్పుడు బయటపడినది. యోనా ముందుగానే ఓడలోనే ఏమి చెప్పినాడంటే, భూమికిని సృష్టికర్త సృష్టికర్త అయిన ఆకాశమందుండు దేవుని భయభక్తుడనని అన్నాడు. మరి దేవుడు ఎలాగో క్షమించేవాడే కదా, క్షమిస్తే అయిపోతుంది కదా అని యోనా అనుకున్నాడు. అలాగైతే మరి ఒక మనిషి తప్పు చేస్తే, నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్తే తెలుస్తుంది కదా. మరి చెప్పకపోతే ఎలా తెలుస్తుంది? మనం ఎవరైనా తప్పు చేస్తే ఒకసారి చెప్తాము, రెండోసారి చెప్తాము, మూడోసారి కూడా చెప్తాము. కానీ మరి ఇక వినకపోతే నీ ఇష్టమని మనము అంటాము. మరి కొంతమంది వారికి తప్పని తెలిసినా కూడా తప్పు చేస్తారు, అది చాలా పెద్ద తప్పు. కొంతమంది చిన్నవాళ్ళు తప్పు చే తప్పు అని చెప్తే సిగ్గుపడి మారుతారు. మరి కొంతమంది నీవెంత అని అంటారు. మరి ఇక్కడ యోనాను దేవుడు ఎన్నుకున్నాడు. యోనా దగ్గర రెండు గుణాలు ఉన్నవి. ఒకటి మొండితనం అండి, రెండోది అలగడము. మొండితనం అనగా నినివే వారిని నాశనం చేస్తా అంటే ప్రభు నాశనం చెయ్యాలి, యోన కండ్లతోటి చూడాలి. మరి ప్రభువు నాశనం చెయ్యడు కాబట్టి ముందే నేను పారిపోతా అని మొండితనంగా వా వారిని చంప చంపకపోతే నన్ను చంపేయని మొండితనంగా అంటున్నాడు. తర్వాత యోన అలగడము అనగా ఇస్తాను అన్నది ఇయ్యకపోతే, తెస్తాను అన్నది తేకపోతే, చేస్తాను అన్నది చేయకపోతే, అబ్బో మీరు కటాక్షం ఉంది, జాలి ఉంది, బహు బహుశాంతం ఉంది అని దగ్గరకు పోయి దగ్గరికి పో పోకుండా ఉండడము, అది అలగడం అండి. ఎవరన్నా మనకు ఏదైనా ఇయ్యకపోతే మన వాళ్ళు మనం అలిగి దూరం ఉంటాము. అదేవిధంగా మరి యోన అలగడము జరిగింది దేవుని పైన చెయ్యకపోతే. మరి ఇప్పుడు యోన ప్రభు ఒక మాట ఏమంటుండంటే, నీవు కోపగించుట న్యాయమా అని అడుగుతుండు. మరి యోనాను, నువ్వు కోపగించుట న్యాయమా? మరి యోనా ఆ పట్టణంలో నుండి పోయి తూర్పు తట్టున బస చేస్తాడు. ఒక పందిలో ఒకటి వేసుకొని ఆ పందిలి కింద నీడ ఉన్నది, ఆ నీడ దగ్గర కూర్చుండి ఆ నినివే పట్టణానికి ఏమో సంభవించినో అని చూస్తూ ఉన్నాడు. అయితే మరి దేవుడని యెహోవా ఒక సోర చెట్టును మొలిపించాడు. అయితే అప్పుడు అది పెరిగి పెద్దదైందండి ఆ సోర చెట్టు. ఈ యొక్కడున్న ఈ యొక్క సోర చెట్టు గురించి నేను మీకు ఈ వాక్యము చెప్పబోతున్నాను. అయితే ఆ సోర చెట్టు పెరిగి నీడనిచ్చింది, యోనాకు తలకు నీడనిచ్చింది. అతను ఆ చల్లగాలికి పడిన కష్టమంతా మర్చిపోయినాడు, మంచి సేద తీర్చుకున్నాడు. అయితే మరి సోర చెట్టు నీడ ద్వారా ఆ బాధ అంతా మర్చిపోయినాడు. చెట్టును చూచి చాలా సంతోషించినాడు. మరి ఈ సోర చెట్టు ఆకులు చాలా పెద్దగా ఉంటాయి కదా, అవి ఎంతో నీడనిస్తాయి, ఎంతో చల్లదనాన్ని ఇస్తాయి. నేను కూడా ఉదయకాలం పైనకు వచ్చినప్పుడు చాలా చల్లటి గాలి వస్తుందండి అటువంటి ఈ యొక్క సోర చెట్టు. అయితే మరి మరుసటి ఉదయం వరకే దేవుడు ఆ చెట్టును ఒక పురుగును తయారు చేసిండు. ఆ పురుగు ఏం చేసిందంటే చెట్టును కొరికివేసింది, తొలిచింది. ఆ విధంగా చేసేసరికి ఆ చెట్టు తెల్లవారేసరికి వాడిపోయిందండి. అప్పుడు ఎండ వచ్చేసింది. మరి ఎండ రాగానే దేవుడు ఇంకేం చేసిండంటే వేడిమి గల తూర్పు గాలిని కూడా యోనాకు పడేటట్టుగా చేసిండు. మరి యోనా తలకు ఎండ దెబ్బ తగిలినప్పుడు అతడు సొమ్మసిల్లిండు. సొమ్మసిల్లిపోయినప్పుడు ఇంకా ఏమంటున్నాడంటే బ్రతుకుట కంటే చచ్చుట మేలు అని అంటున్నాడు. బ్రతుకుట కంటే చచ్చుట మేలు. చిన్న ఎండ దెబ్బ తగలగానే సొమ్మసిల్లి ఆ మాట అంటున్నాడు. అప్పుడు యెహోవా దేవుడు సోర చెట్టు విషయమై కోపగించుట న్యాయమా అని అడుగుతుండు. సోర చెట్టు విషయమై కోపగించుట న్యాయమా అని అడుగుతుండు. అయితే ఇంకా యోన ఏమంటుండంటే, మరి నా ప్రాణం పోవునంతగా కోపగించుట న్యాయమే, నా ప్రాణము పోవునంత కోపగించుట న్యాయమే అంటున్నాడు. అయితే అప్పుడు యెహోవా దేవుడు నీవు కష్టపడకుండానే పెంచకుండానే ఒక రాత్రిలో పెరిగి ఒక రాత్రిలో ఎండిపోయిన వాడిపోయిన ఆ సోర చెట్టు విషయంలో నీవెంత విచారపడుచున్నావు, నీకు చల్లగాలి వస్తలేదని. నినివేపురంలో ఎంతో జనం ఉన్నారు, బహు మరి పశువులు ఉన్నాయి, నేను విచారింపవద్దా అని యెహోవా దేవుడు యోనాతోటి మాట్లాడినాడు. మరి యెహోవా సన్నిధి నుండి వెలిబోయిన వాడు పాత నిబంధన గ్రంథంలో కయీను తన తమ్ముడైన హేబెలును చంపి దేవుని ప్రదేశం నుండి, దేవుని సన్నిధానం నుండి వెలివేయబడి దేశదిమ్మరి అయిన దేశదిమ్మరి అయిన దేశదిమ్మరి అయిండండి దేశదిమ్మరి అయిందు అని దేవుని ద్వారా దోషశిక్ష తెచ్చుకున్నాడు. ప్రాణం విలువ ఎంతో గొప్పదో చూడండి. మరి ఇక్కడ యోన దేవుని ప్రేమను ఎరిగి దేవుని సన్నిధానం నుండి పారిపోయినాడు. కానీ యోన ప్రార్థన చేత యెహోవా సన్నిధానంలోనికి చేరగలిగాడు. మరి యెహోవా దేవుడు నినివే పట్టణ పట్టణస్థుల ప్రాణాల విలువ ఒక సోర చెట్టు ద్వారా యోనాకు తెలియజేశాడు. హేబెలు ప్రాణం ప్రాణం విలువ తన అన్నయ్య అయిన కయీనును దేవుని ప్రదేశం ద్వారా, దేవుని సన్నిధానం ద్వారా దేశదిమ్మరిగా తెలియజేశాడు. మరి కయీను హేబెలును చంపినాడు తన తమ్ముని. ఆ విధంగా చంపి అతడు దేవుని ప్రదేశం నుండి దూరమై, దేవుని సన్నిధానం నుండి దూరమై దేశదిమ్మరి అయిపోయినాడు. ప్రాణం విలువ అంత గొప్పదండి. ప్రాణానికి ఏమన్నా చేస్తే ఆ విధంగా మరి దేవునికి ఇష్టం ఉండదు. మరి యోన మూడు రోజుల మూడు రోజులు చేప కడుపులో ఉండి బయటకు వచ్చాడు. మరి మనము తప్పు చేస్తే మనం శిక్షను అనుభవించాలి. కానీ ప్రభు అయిన క్రీస్తు మన పాపముల శిక్షను మన ప్రాణాలకు విలువనిచ్చి మన ప్రాణాన్ని మనకు విలువ కట్టి అతను చనిపోయి తిరిగి మూడు రోజులు తర్వాత లేచిండండి. మనము చనిపోయే అంతవరకు మన తప్పులను క్షమించి క్షమించుకుంటూ మనకు కృపాకాలమును ప్రభు అయిన క్రీస్తు మనకు తన ప్రాణం విలువతో మనల్ని కాపాడండి. మరి ఉదయకాల సమయంన నేను ఈ యొక్క సోర చెట్టు గురించి మీకు చెప్పి ఉన్నాను. నా వాక్యం మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you అండి. ధన్యవాదములు.